నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భార్యాభర్తల మధ్య ఆస్తి తగాదాలు ఏదైనా తలెత్తితే ఎక్కడ ఫైల్ చేయాలి? సివిల్ కోర్టులో ఫైల్ చేయాలా? ఫ్యామిలీ కోర్టులో ఫైల్ చేయాలా? ఏ కోర్టుకి జ్యూరిడిక్షన్ ఉంది? ఏ కోర్టులు పరిష్కరిస్తాయి? ఇదే విషయాన్ని గౌరవ మద్రాస్ high court single judge justice PB Balaji తీర్పునిచ్చారు. భార్యాభర్తల మధ్య ఆస్తి తగాదా తలెత్తితే జిల్లా కోర్టులు కానీ ఇతర సబార్డినేట్ కోర్టులు కానీ పరిష్కరించడానికి జ్యూరిడిక్షన్ లేదు. కేవలం సంబంధిత ఫ్యామిలీ కోర్టులు మాత్రమే పరిష్కరించే బాధ్యత ఉంది, జ్యూరిడిక్షన్ ఉంది. వేరే సివిల్ కోర్టులు కానీ, జిల్లా కోర్టులు కానీ, సబార్డినేట్ కోర్టులు కానీ భార్యాభర్తల మధ్య ఆస్తుల విషయాల్లో సమస్యలు తలెత్తితే పరిధి అంటే జ్యూరిడిక్షన్ లేదు అని తీర్పిచ్చారు. కేవలం ఆ జిల్లా ఫ్యామిలీ కోర్టు మాత్రమే పరిష్కరించడానికి పరిధి అంటే టెరిటోరియల్ జ్యూరిడిక్షన్ కలిగి ఉందని గౌరవ మద్రాస్ హైకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. మద్రాస్ high court single judge justice PB Balaji ఈ విధంగా తీర్పునివ్వడం జరిగింది. Section 7(1) of the Family Court Act of 1984 అనుసరించి సూట్స్ లేదా ప్రొసీడింగ్స్ వివాహం అయిన తర్వాత పార్టీల మధ్య తలెత్తితే సమస్యలన్నీ కూడాను పరిష్కరించడానికి కేవలం ఫ్యామిలీ కోర్టులకు మాత్రమే హక్కు ఉంది, వేరే కోర్టులకి లేదు అని గౌరవ మద్రాస్ హైకోర్టు సింగిల్ జడ్జి ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. సెక్షన్ 8 ప్రకారము డిస్ట్రిక్ట్ కోర్టు కానీ సివిల్ కోర్టుకు కానీ జ్యూరిడిక్షన్ లేదు, కేవలము ఫ్యామిలీ కోర్టుకు మాత్రమే ఉంది అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేదేంటి? భార్యాభర్తల మధ్య ఏదైనా సివిల్ తగాదాలు, ఆస్తుల తగాదాలు తలెత్తితే కేవలం ఫ్యామిలీ కోర్టు పరిష్కరించాలి కానీ వేరే కోర్టులకు లేదు బాధ్యత, జ్యూరిడిక్షను అని తీర్పునివ్వడం జరిగింది.